హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ గుడ్లు వంకాయ కర్రీ చేసుకుందామా? ఫస్ట్ గుడ్లను ఇలా ఉప్పు వేసుకుని నీటిలో నానబెట్టుకోండి. శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటిని బాయిల్ చేసుకోండి. ఆ బాయిల్ చేసుకుని వాటర్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోండి. నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. గుడ్లు వండుకోవటానికి ఓ పావు గంట ముందన్న నీటిలో నానబెట్టుకుని బాగా కడుక్కోండి. ఉప్పు వేసి కడుక్కొని మళ్ళీ ఉప్పు వేసి ఉడకబెట్టుకోండి. టెన్ సెకండ్స్లో ఉడికిపోతాయి గుడ్లు, ఎక్కువసేపు ఉడకబెట్టక్కర్లేదు. చూడండి, ఇలా గుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాక మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ రెండు రెండు వేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, వంకాయ, కరివేపాకు, ఉప్పు, కారం, నూనె, యాజ్ యూజువల్ వాటర్. ఇలా ఉప్పు వేసుకుని గుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోండి. అన్నీ కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నవన్నీ మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోండి. మీకు కూరకు తగ్గ మసాలా వేసుకోండి. నేను ఎంత కూరకు కావాలో అంత మసాలా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా గుడ్లు వలిసేసుకున్నాక కొంచెం ఉప్పు పసుపు వేసి వాటికి ఇలా నాట్లు పెట్టుకుని ఇలా బాయిల్ చేయండి, అంటే ఫ్రై చేయండి గుడ్లని. ఇలా బ్రౌన్గా వస్తే గుడ్లు బాగుంటాయి తినటానికి. అంటే ఇది మసాలా కర్రీ కదా, అందువల్ల పులుసులు అయితే వేపుకోకుండా వేసుకుంటే బాగుంటాయి. తర్వాత ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకుని గుడ్లు వేపుకున్నాక మసాలా వేసేయండి మిక్సీలో. అది బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మసాలా పచ్చివాసన పోయేదాకా వేపండి. అందులో వంకాయ ముక్కలు వేసుకోండి. అవి కొంచెం వేగుతున్నాయి అనగా ఉప్పు, కారం, పసుపు కూడా వేసేయండి. మీరు కావాలంటే గుడ్లు పక్కకి వేరే గిన్నెలోకి తీసేసుకోవచ్చు, కానీ నేను ఇంకా ప్యాన్ పెద్దదని నేను ఉంచేసాను, సరిపోతాయి కదా అని. ఇలా వేపుకోండి బాగాని. ఇలా వేగుతున్నప్పుడు ఒక టూ సెకండ్స్ మూత పెట్టుకోండి. మూత తీసి కొంచెం మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ వేసుకుని ఆ వాటర్ కర్రీలో వేసుకోండి. మూత పెట్టేయండి. ఒక టూ సెకండ్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మగ్గిపోతాయండి. వంకాయ ముక్క ఉడికిపోయాక చూడండి, ఇలాగా నూనె పైకి తేరాలన్నమాట. అప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకుని ఒక టూ సెకండ్స్ నుంచి కట్టేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. మసాలా కర్రీ అంటే మరి వర్షాకాలం అంత బాగుంటుంది. మసాలా అంటే మనం ఏమీ ఎక్కువగా స్పైసెస్ వేయలేదు, లైట్గా టేస్టీ టేస్టీగా ఉండటం కోసమని. అలాగే మసాలా వేస్తున్నాం కదా, ఉల్లిపాయ ముద్ద అది అని ఏవో రెండు యాడ్ చేశాను అంతే. కానీ గుమ్మగుమ్మలు వచ్చింది ఫ్రెండ్స్ వండుతుంటే మరి సూపర్ ఉంది కర్రీ అయితే. రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం. Tasting time. ఎంత బాగా వచ్చిందంటే కర్రీ అంత బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలా వండుకుని తింటారని నేను వీడియో పెట్టాను. రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం. టేస్టింగ్.